Aluru నియోజకవర్గంలో కురవలను గుర్తించి TDP అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ను కేటాయించాలని బళ్ళారి మాజీ డిప్యూటీ మేయర్ శశికళ కృష్ణమోహన్ కోరారు. శుక్రవారం ఆలూరులోని స్వగృహంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఆలూరు నియోజకవర్గంలో బీసీ ఓటర్లు అధికంగా ఉన్నారని, అందులో 55,000కు పైగా కురవ ఓటర్లు ఉన్నారని అన్నారు. TDP అధినేత Chandrababu Naidu సర్వే చేయించి టికెట్ను కేటాయించాలని కోరారు. కర్నూలు జిల్లాలో కురవలకు ఇంతవరకు ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకుండా ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీ పదవులు కేటాయిస్తున్నారని అన్నారు. ముఖ్యంగా ఏళ్ల తరబడి నియోజకవర్గంలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని చెప్పారు. ఆలూరు నియోజకవర్గానికి చెందిన మాకు నియోజకవర్గ సమస్యలపై పూర్తిగా అవగాహన ఉందని అన్నారు. కురవలను గుర్తించే అవకాశాన్ని కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ బసప్ప, మాజీ సర్పంచ్ వీరనాగప్ప, చింతకుంట రమేష్, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
మాకు కూడా ఇప్పుడు ఆ ప్రధాన పార్టీకి మేమెందుకు గుర్తుకు రాలేదు అంటే ఇప్పుడు మా సామాజిక వర్గం లేదు అని చెప్తున్నారు. నేను కూడా ఈరోజు ఆ ప్రధాన పార్టీని కలవడం జరిగింది. జరిగినప్పుడు ఏమంటున్నారు, మా కర్నూలు జిల్లాలో ప్రతి తాలూకాలో 50-60 వేల మంది ఉన్నాం కదా సార్ మేము, మరి మా కులం ఎందుకు కనపడడం లేదు మీకు? నేను అడిగినప్పుడు మీ కులం లేదు, మీ కర్నూలు జిల్లాలో ఉండేది మీరు 1.5 లక్ష జనం ఉన్నారు అని అంటారు. 1.5 లక్ష జనం ఉంటే ఇన్ని వేల మంది, ఇప్పుడు ఉదాహరణకి మేము అక్కడ ఆలూరు తాలూకాలో డిసెంబర్ 24వ తారీఖు మదాసి మదారి కురువ మహాసింహ గర్జన చేసినప్పుడు మా తాలూకాలో ఒక తాలూకాని కేంద్రం తీసుకొని మేము మహాసభ సమావేశం జరిగినప్పుడు సుమారు 30 నుంచి 40 వేల మంది ఈ మా కురువ సహోదరులు చాలా విజృంభంగా మా మీటింగ్ సమావేశం విజయవంతం చేయడం జరిగింది. మరి ఒక తాలూకాలోనే ఇంతమంది ఉన్నప్పుడు ప్రతి తాలూకాలో ఎంతమంది ఉండాలని మీరు గుర్తించాలా అని నేను మీకు రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రతి తాలూకాలో 50-60 వేల మంది ఉన్నప్పుడు ఏ తాలూకాకి ఎక్కడా మమ్మల్ని గుర్తించలేదు. కాబట్టి ఒక ఎమ్మెల్యే ఎంపీ అంటే ఒక 50 సంవత్సరాల కింద పత్తికొండ తాలూకాలోన కేవీ నర్సప్ప గారని ఆయన కురువ కులస్తులకి ఇచ్చారు. ఆయన మినిస్టర్ కూడా చేశారు 50 ఏళ్ల కింద. 50 ఏళ్ల తర్వాత ఇంతవరకు ఎవరు ఎప్పుడు గుర్తించలేదు. కాబట్టి ఈరోజు మేము ప్రధానంగా మేము కోరుకుంటున్న విషయం ఏమిటంటే మా కులస్తులకు కూడా ఒక టికెట్ ఇవ్వండి. దాంట్లో మహిళగా నేను కూడా ముందున్నాను. మాకు ఏ పార్టీ గుర్తించినా ఏం లేదు అన్నా కూడా మాకు ఈ పార్టీ ఆల్మోస్ట్ ఇక వైఎస్ఆర్ పార్టీ కేటాయించేసినారు. మాకుండేది TDP పార్టీ ఉంది. ఎందుకంటే ఆ TDP లో కూడా మమ్మల్ని గుర్తిస్తే మేము కూడా మా కులస్తులు మా జిల్లా అంతా కూడా TDP పార్టీని గుర్తిస్తే మా జిల్లాలో ప్రతి 50-60 వేల మంది కూడా ఆ పార్టీ కూడా మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి 2 సార్లు కలిశాను, మొన్న ఉరుకొండ వచ్చినప్పుడు కూడా కలిశాను. కానీ అది ఎట్లా మలుపు తిరిగిందో కూడా మాకు కూడా తెలీదు. సజ్జల ఫోటో మీ దగ్గర అంతా ఆల్సేల్ అయ్యిండేది కాబట్టి అది చాలా పాత ఫోటో. అది బళ్ళారికి అవినాభావ సంబంధం ఉన్నప్పుడు ఒకసారి వచ్చినప్పుడు నేను ఆయన కలసడం జరిగింది సార్ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, అంత తప్పితే ఏమీ లేదు.
ఈ Chandrababu తో కూడా కలిసి ఏం చెప్పారు, మీరు ఏం అడిగారు?
Chandrababu naidu బీసీలు కంపల్సరీ ఇస్తామని చెప్పాడు. ఈసారి బీసీలు కంపల్సరీ ఇస్తాను, అది కూడా కురువ వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పారు. నేను కలిసినప్పుడు ఆ మాట చెప్పాను. ప్రధానంగా ఇంకొక పాయింట్ కూడా మీరు రాసుకోవాలి, వైద్యశాల కూడా చాలా లేదు ఇక్కడ. మహిళలు నియోజకవర్గంలో ఎంపీలు కూడా, ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు కూడా అయినారు. కాబట్టి మౌలిక సదుపాయాలు నేను ప్రతి పల్లె తిరిగినప్పుడు కూడా కనీసం రోడ్లలో పోవడానికి, ఒక బస్సు పోవడానికి, టూ వీలర్ పోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోడ్లు రాలేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన రైతులకి, అంటే మన కర్నూలు సెగ్మెంట్ ఏముంది కదా, కర్నూలు సెగ్మెంట్లో అందరూ మనకి వర్షాలు వస్తే పంటలు పండుతాయి, లేకపోతే లేదమ్మా మా దగ్గర ఎక్కడ అంటే చాలా ఘాట్ ఏరియా టైప్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి వర్షాలు వస్తేనే పంటలు పండుతాయి, లేకపోతే లేదు. ఈసారి వర్షం రాలేదు, పంట రాలేదు. వచ్చిన పంటను కూడా ఈ రైతులకి, అంటే ప్రతిసారి ప్రధాన పార్టీలు వచ్చి ఎట్లయితే ఓటు వేయించుకుంటున్నారో అంతే అన్ని బీసీ కులాలు అన్ని కులాలకి ఓటు వేయించుకుంటున్నారు రైతులు. ప్రతి కులంలో రైతులు ఉంటారు. ఆ రైతులకి ఈరోజు రెండు పంటలు తీస్తా ఉంటారు. ఇదే వర్షంలోన రెండు పంటలు తీస్తా ఉంటారు. ఒకటి సన్ఫ్లవర్ తీస్తారు, సన్ఫ్లవర్ తీసేసిన తర్వాత ధనియాలు వేస్తారు, కుసుములు వేస్తారు, తర్వాత మళ్ళీ శనగలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమైంది తెలుసా, ఆ సన్ఫ్లవర్ వేయాలంటే జింకలు బెడద చాలా ఉంది. ఈ మూడు పల్లెలు ప్రధానంగా ఉన్నాయి. ఆలూరు కానీ, మా ఆలూరు, ఆలర్వి, తర్వాత ఆస్పరి మండలము, ఒళగుంద మండలము జింకలు చాలా బెడద ఎక్కువ ఉంది. ఎన్నో ప్రధాన పార్టీలు ఓట్లు అడిగేకి వచ్చినప్పుడు, సమావేశాలు చేసినప్పుడు కూడా రైతులు ఎన్నోసార్లు విన్నపం చేసుకున్నారు. కాబట్టి ఆ విన్నపాన్ని కూడా ఎవరు ఇంతవరకు ఏ పార్టీ వచ్చిన అధికార పార్టీ ఏది చేయలేదు. ఆ జింకల బెడద ఒక కొండ ఏరియాలో ఉంది కాబట్టి అక్కడ పెన్షన్ ఎంత వేసి పార్క్ చేస్తాము అని భరోసా ఇస్తున్నారు. కానీ ఆ భరోసాను ఇన్ని ఏండ్లుగా ఇక్కడ అది జరగలేదు. కాబట్టి రైతులు కూడా నేను పోయినప్పుడు చాలా మంది నాతో అడగడం జరిగింది ఇది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఒక మన తాలూకా అంటే చాలా బార్డర్గా ఉంది, అక్కడ కర్ణాటక కాదు, ఇక్కడ ఆంధ్ర కాదు, కానీ భాష మాత్రం అందరూ కన్నడ మాట్లాడతారు. ఈ కన్నడ భాష మాట్లాడేటప్పుడు కూడా కర్ణాటక మనకి అవినాభావ సంబంధాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇక్కడ తీసుకొని వస్తే, ఇప్పుడు ఆల్మోస్ట్ తీసుకొచ్చిన నగరడోన్ రిజర్వాయర్ తీసుకొచ్చారు. అదేవిధంగా ఇది అందరు నివా వచ్చింది. దాన్ని కంప్లీట్ గా చేస్తే మన తాలూకాలు కూడా వేదవతి నది నుంచి తీసుకొని వచ్చి రిజర్వాయర్లు కట్టించినారంటే ఇరిగేషన్ ఫస్ట్ ప్లానింగ్ లో రిజర్వాయర్లు వస్తే గిన మన రైతులు కూడా చాలా ముందుకు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కంప్యూటర్ యుగంలో ఎంతో మంది ఇప్పుడు కంప్యూటరే జనాన్ని శాసిస్తా ఉంది. ఇప్పుడు మన జనం కనీసం తినడానికి కూడా అట్లా కొట్టుమిట్టాడుతూ ఉంది. కాబట్టి ఈ రిజర్వాయర్లు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మన కర్నూలు జిల్లా కూడా ఆర్థికంగా ముందుకు వస్తుంది. ముఖ్యంగా మన ఆలూరు తాలూకా ముందుకు రావడం జరిగింది. గత చూడండి, మేము చిన్నప్పుడు కూడా మా చిన్నప్పటి నుంచి ఉన్న కూడా అదే బస్ స్టాండ్ అక్కడే ఉంది, అదే కొట్టు అక్కడే ఉంది. కాబట్టి నేను రాజకీయంగా 18 ఏండ్లుగా నేను పక్కన అంటే బళ్ళారంటే చాలా దూరం లేదు, ఇక్కడ నుంచి 18 కిలోమీటర్ల నుంచి బళ్ళారి స్టార్ట్ అయిపోతుంది. నా పుట్టిన ఊరికి అంటే నేను మొలగవల్లిలో పుట్టి పెరిగాను. మా ఆయన మార్లమణికిలో, మా ఆయనది మార్లమణికి. నా పుట్టిన ఊరికి ఏదో ఒకటి జనం ప్రజాసేవ చేయాలని నా కోరిక మేరకు ఇక్కడ మా కురువ కులస్తులు రిక్వెస్టింగ్ చేసుకుంటే కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మా ఇక్కడ అమ్మాయిలు కూడా చాలా దూరం దూరం పోయి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. అదేవిధంగా మంచి ఒక ఇక్కడ కాలేజీ, మంచి కాలేజీ పడినప్పుడు ఒక యూనివర్సిటీ అయినా వస్తే గినా ఎంతో బాగా పిల్లలు కూడా బాగా చదువుకుంటారు, విద్యాపరంగా ముందుకు వస్తారు. ఆ విద్యాపరంగా రావాలంటే చిన్న చిన్న పల్లెలు కూడా అందరూ చాలా మంది బళ్ళారిలో ఎంతో మందికి నేను బీసీ దాంట్లో నేను సీట్ ఇప్పించడం జరిగింది. ఆ హాస్టల్లో కూడా ఇదే మంచి హాస్టల్, ఒక బీసీ హాస్టల్, ఒక గర్ల్స్ హాస్టల్ కానీ, ఉమెన్స్ హాస్టల్ కానీ, పిల్లలు బాయ్స్ హాస్టల్ కానీ అన్నీ ఇక్కడ సదుపాయం చేసుకుంటే పిల్లలు కూడా మన ఎడ్యుకేషన్గా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇక్కడ అదేవిధంగా మనం నేను ప్రతి పల్లె తిరిగినప్పుడు కూడా నిరుద్యోగ సమస్య చాలా ఉంది. పిల్లలు అమ్మాయిలు కూడా చాలా చదివి డబల్ డిగ్రీ చదివిన పిల్లలు అమ్మాయిలు అయితే ఇంట్లోనే ఉన్నారు. అబ్బాయిలు అయితే మాత్రం ట్రాక్టర్ తీసుకొని అదేవిధంగా ఒక మళ్ళీ 10 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా పంటలు మళ్ళీ సేమ్ రైతు పని చేయడానికి తయారవుతున్నారు. ఎందుకంటే పిల్లలు చదివిన పిల్లలకి ఎక్కడ ఉద్యోగాలు దొరకడం లేదు. ఉద్యోగం కావాలా మనకి అంటే ఒకటి Hyderabad పోవాలా, రెండు బెంగళూరు పోవాలా, ఇంకా అక్కడ తప్పితే ఇంకెక్కడ లేవు పిల్లలకి ఉద్యోగాలు. చేసిన కూడా మన చిన్న చిన్న ఉద్యోగాలు చేసినప్పుడు కూడా అవి 15,000 10,000 ఆ పిల్లలకి ఏమీ రాక అక్కడ ఉండలేక ఇక్కడ రైతు పని చేయలేక ఈ చదువుకున్న పిల్లలు చాలా కొట్టు మిట్టాడుతున్నారు మన తాలూకా వాళ్ళు. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా ముందుకు తీసుకోవాల్సి వస్తుంది ప్రజాప్రతినిధులు. ఇంతవరకు ఎందుకు తీసుకోలేదో మాకు కూడా తెలియదు. అదేవిధంగా మనకి అనంతపురం తాలూకాలో, అనంతపురం జిల్లాలో అయితే ఇప్పుడు కియా కంపెనీ వచ్చింది కాబట్టి ఎంతో మంది వందల మంది అక్కడ మన వందల మంది ఇప్పుడు ఈరోజు ఉద్యోగాలు చేసుకుంటూ ఆర్థికంగా ముందుకు వచ్చినారు. కాబట్టి అలాంటి పారిశ్రామిక ఒకటి ఫ్యాక్టరీ కానీ ఒక కంపెనీ కానీ ఏమైనా పడితే కానీ మన ఆలూరుకి చాలా మంచి జరుగుతుందని, ఇలాంటివి ఎన్నో విజన్స్, ఎథిక్స్ కానీ ఇలా ప్రజల సంక్షేమం కోరే ఒక ప్రతినిధి ఇక్కడ ఉండాలని నా అన్ని సామాజిక వర్గాలు కూడా ముందుకు వస్తాయని, ముఖ్యంగా ఇరిగేషన్ వస్తే రైతులు కూడా ముందుకు వస్తారు అని. కాబట్టి ఇవన్నీ ఎథిక్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఇలాంటి వాళ్ళని మీరు కూడా మాకు కూడా ఇలాంటివి ప్రజలకి ఇన్ని సేవలు చేయవలసిన మనోభావం కూడా మాకు ఉంది. కాబట్టి మీ ద్వారా మేము ప్రధాన పార్టీ కోరుకునేది ఇదే, మాకు కూడా ఒక ఛాన్స్ ఇస్తే TDP పార్టీ మాకు ఒక ఛాన్స్ ఇస్తే మేము కూడా ఈ పోటీలో, ఈ ప్రధాన పార్టీ పోటీలో మేము కూడా పాల్గొంటాము. కాబట్టి మీ ద్వారా నేను విన్నవించుకునేది ఇదే, మాకు కూడా మా కులానికి కూడా ఒక టికెట్ ఇవ్వండి అని. మేము కూడా ముందుకు వస్తాము. జిల్లాలో ఒక్కసారి ఒక్క టికెట్ ఇస్తే, మళ్ళీ ఎంపీ ఇస్తే కూడా, ఎమ్మెల్యే ఇస్తే కూడా, ఈ ఆలూరు తాలూకాకి ఎమ్మెల్యే ఇస్తే కూడా మా కులస్తులు అందరూ 4 నుంచి 4.5 లక్షలు ఏమున్నారు కదా, మాకైతే ఏ టికెట్ ఇస్తుందో ఆ పార్టీకి మా అందరూ మేము మద్దతు తెలుపుతున్నామని మీ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ ప్రెస్ మీటింగ్కి వచ్చి నన్ను సహకరించినందుకు అందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై ఆంధ్ర.
అయింది రాజకీయంగా. కాబట్టి మా వాళ్ళు మొన్ననే కురువులు ఎంత సత్తా ఉందనేది మన మహాసింహగర్జన ద్వారా తెలిసింది. చాలా మంది అన్నారు 1000 జనం రారు, 2000 జనం రారు అనుకున్నారు. కానీ దరిదాపులో మీకే తెలుసు, మేమేం అబద్ధాలు చెప్పే పనిలే. కండ్లు కట్టినట్లు మొన్న 40,000 రూపాయలు, 30,000 నుంచి 40,000 జనం హాజరై ఈ ఆలూరు తాలూకాలో కురువులు ఉన్నారు అనేది నిదర్శనం. కానీ 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఆలూరు తాలూకా వెనుకబడిన ప్రాంతం. కానీ ఇక్కడ ఎప్పుడు కానీ కురువులను గుర్తించి ఎప్పుడు ఒక రాజకీయ సీట్ ఇవ్వలేదు. కాబట్టి చట్టసభల్లో మమ్మల్ని ఎంతసేపు ఉన్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ చాక్లెట్ బిస్కెట్లు ఇచ్చే సమాధానం చేస్తున్నారు. కాబట్టి మాకు ఖచ్చితంగా చట్టసభల్లో కాలు పెట్టడానికి మా వాళ్ళు ఉన్నాం. కాబట్టి మాకు చట్టసభల్లో అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ వేదిక ద్వారా రాజకీయ పార్టీలకు విన్నవిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఏమంటే ఇక్కడ తాలూకాలో వెనుకబడిన ప్రాంతం ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. మాకు అవకాశం ఇచ్చింటే ఒకటి అంటే ఈ తాలూకాలో నీరావరి సమస్య అయితేనేం, త్రాగునీరు అయితేనేం, వేదవతి అయితేనేం, నగరడౌన్ రిజర్వాయర్ అయితేనేం, అదేవిధంగా గుండ్లకొండ కెనాల్ చేసే ప్రాజెక్ట్ ఇదైతేనేం, రోడ్ల విస్తరణ అయితేనేం ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఇక్కడ నిరుద్యోగ సమస్య కూడా అంతే ఉంది. మన తాలూకా వర్ష ప్రాంతంతో ఆధారపడింది కాబట్టి ఈ తాలూకా ఖచ్చితంగా ఇరిగేషన్ డెవలప్ అయితే మాత్రమే రైతులకి బాగవుతుంది. కాబట్టి ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడిదక్కడ ఆగిపోయినాయి. నగరం రిజర్వ్ ఇప్పుడు భూమి మీద ఒకే రాయి కనపడుతుంది కాబట్టి ముందుకు పోవట్లేదు. వేదవతి పైప్ కనపడుతుంది, ముందుకు పోవట్లేదు. అది గుండ్లకొండ దగ్గర ఉన్న కాలువ కూడా పొడవు అది కావట్లేదు. కొత్తపల్లి దగ్గర నుంచి తీసుకొని పీ కొట్టుకొండ, దేవునికొండ సస్యశ్యామలం అవుతాయి. మనకున్న శ్రీశైలం ఉన్న ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి. మొన్ననే మన మాజీ ముఖ్యమంత్రి Chandrababu naidu గారు పత్తికొండలో మంచి ఒక సందేశం ఇచ్చినాడు, గోదావరి నీళ్లు కూడా తెచ్చి నేను కృష్ణ శ్రీశైలంలో కలుపుతానని. ఆ గోదావరి నీళ్లు ఇక్కడ రావడంతో మన ఆలూరు తాలూకా కూడా సస్యశ్యామలం 100% ఖచ్చితము. ఎందుకంటే నిలువ జలాలు అయితే మన శ్రీశైలంలో ఉన్నాయో కంపల్సరీగా మన తాలూకాకు వాడుకోవచ్చు. నగరం నుంచి రిజర్వ్ అయిన స్థాయిని పెంచుకోవచ్చు, అదే వేదవతి స్థాయిని పెంచుకోవచ్చు. కాబట్టి త్రాగునీటి సమస్యలు చాలా ఉన్నాయి ప్రతి గ్రామంలో. కాబట్టి ఖచ్చితంగా ఈ త్రాగునీటి సమస్య తీర్చడానికి, తర్వాత ఇరిగేషన్ తర్వాత తీర్చడానికి, తర్వాత అదే పాలిటెక్నికల్ కాలేజ్ ఉంది, ఒక బిఎస్ అగ్రికల్చర్ కాలేజ్ ఏర్పాటు చేస్తే ఈ మాల్మూరు ప్రాంతానికి కొంత ఆలూరు అనేది కనపడతా ఉంది. నేను ఇక్కడే చదివాను ఈ కాలేజీలో, కానీ అప్పుడు అరటి పండ్లు అమ్మే అదే వ్యక్తి ఉన్నారు, వాళ్ళ కొడుకు కూడా అదే వృత్తి ఉన్నారు. కానీ వేరే గ్రామాల్లో పోతే వాళ్ళ వృత్తులు మారి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఉన్నారు. ఆలూరులో మార్చలేదు, ఇంతవరకు మార్పడట్లు. కాబట్టి ఈ మార్పు నాంది పలకాలనే ఉద్దేశంతో మా స్వగ్రామం ఇక్కడే కాబట్టి మేము వలగొంద మండలం, మా భార్యది కూడా మొలవెల్లి కాబట్టి మేము పోటీ చేసే దానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అంతేకాదు, ఈ తాలూకాని అభివృద్ధి ఏమో మాకు తెలుసు. మేము ఎందుకంటే వార్డు కార్పొరేటర్గా చూసినాం, డిప్యూటీ మేయర్గా చూసినాం, గ్రామాల్లో సమస్యలు ఏమున్నాయో తెలుసు. నేను రైతు.